Hi everyone, welcome to our channel. Friends, ఈ వీడియోలో మీ పట్టు శారీస్కైనా ఫ్యాన్సీ శారీస్కైనా మ్యాచింగ్ అయ్యే మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ అయితే చూపిస్తున్నాను. చాలా తక్కువ ప్రైసెస్, హోల్సేల్ అండ్ రీటైల్ రెండు కూడా ఉంటుంది. అంటే మీ పర్సనల్గా ఒక్క పీస్ కావాలన్నా కూడా పంపిస్తారు. అండ్ సిఓడి ఫెసిలిటీ కూడా ఉంటుందండి. అండ్ బల్క్ ఆర్డర్స్ తీసుకుంటే ప్రైస్ అనేది కూడా తగ్గించి ఇస్తారు. షాప్ నేమ్ మదానీ sarees. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే డీటెయిల్స్ అనేవి అర్థమవుతాయి.
Hello madam, welcome to Madani sarees welcome చేస్తాను మేడం. ఈ రోజు నీకు చాలా మంచి మంచి నీకు మగ్గం వర్క్ చూపిస్తా. మా దగ్గర ఈ రోజు నీకు కొత్త కొత్త వెరైటీస్ వచ్చినా అదేవి నీకు చూపిస్తా. అది చూసుకో, లట్కన్ వచ్చినా, ఇంకా నీకు నెక్స్ట్ ఇది గోడ్గల్లా వస్తుంది, నీ చూసుకో. ఇది మొత్తం ఫ్యాన్సీ వెరైటీ చూపిస్తా, ఓకేనా? ఇది వీడియో షురూ చేసి లాస్ట్ తక్ చూపి స్కిప్ చేయలే మేడం. స్టార్టింగ్ వెరైటీ నీకు చూపిస్తా, చూసాను. ఇది ఓన్లీ నీకు త్రీ ఫిఫ్టీ పడుతుంది మేడం ఇది, ఓకేనా? మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇంకా నువ్వు బల్క్లో ఆర్డర్ చేసిన దానికి ప్రైస్ నీకు తగ్గించేస్తా. టెన్ పీసెస్ తీసినా నీకు త్రీ హండ్రెడ్ పడుతుంది. ఒకటే రెండు ఫైవ్ పీసెస్ బుక్ చేసినా నీకు త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఈరోజు నీకు చాలా మంచి మంచి వీడియో చూ వెరైటీ రెండు ఉన్నాయి.
హోల్సేల్ అండ్ రీటైల్ రెండు కూడా ఉన్నాయి.
ఇక్కడ రెండు మూడు కావాలి నీకు త్రీ ఫిఫ్టీ పడుతుంది మేడం.
వాట్సాప్ గ్రూప్ ఉందా?
వాట్సాప్ గ్రూప్ ఉన్నాయి, మాది ఓన్ ఛానల్ ఉన్నాయి. గ్రూప్ జాయిన్ చేయి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేయి. ఆల్మోస్ట్ మా దగ్గర ఫెసిలిటీస్ ఉన్నాయి మేడం. మా దగ్గర కొరియర్ సర్వీస్ బి ఉన్నాయి, ఓకేనా? కొరియర్ సర్వీస్ ఎక్కడ కావాలైనా పంపిస్తా. నీకు సిఓడి కావాలి, సిఓడి టెన్ పీస్ కావాలి ఆప్షన్ ఉన్నాయి.
వీడియో కాల్లో చూసుకొని కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. కావాలంటే షాప్ని కూడా విజిట్ చేయొచ్చు. అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది.
డిస్ట్రిక్ట్ ఇంకా సిఓడి కావాలి, టెన్ పీస్ బుక్ చేయాలి, ముందు షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి మేడం.
వావ్, సూపర్ అండి. మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు హ్యాపీగా పే చేసుకోవచ్చు.
ఓకే ఓకే చూసుకో, చాలా మంచి వచ్చిన. ఇది ఓన్లీ నీకు త్రీ ఫిఫ్టీ పడుతుంది మేడం, మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. టెన్ బుక్ చేసినా నీకు త్రీ హండ్రెడ్ పడుతుంది, ఓకేనా? ఈరోజు నీకు చాలా మంచి మంచి వెరైటీస్ చూపిస్తా. వీడియో సురుసులకి లాస్ట్ తక్ చూపాను, మీరు స్కిప్ చేయలేవు. చూసుకో, చాలా మంచి స్టాక్ వచ్చినది ఈరోజు. ఓకే
ఇంకా కూడా మ్యారేజెస్ అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ రంజాన్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో మీరు హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు.
చూసుకో
బల్క్గా తీసుకోండి, ప్రైస్ అనేది ఇంకా తక్కువ చేసి ఇవ్వడం జరుగుతుంది.
చూసుకో, చాలా మంచి మంచి వచ్చిన,
అండ్ కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయండి వీటిలో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. న్యూ డిజైన్స్ కూడా చూడొచ్చు. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంటుందండి.
చాలా కలర్ కపడా గ్యారంటీ, వాషబుల్, ఏం ప్రాబ్లం లేదు.
మీరు వాష్ చేసినా కూడా ఏమీ డ్యామేజ్ అవ్వదు. వాష్ చేసినా కూడా సూపర్గా ఉంటుంది. అండ్ ఇంకా వర్క్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ నుంచి రెగ్యులర్గా తీసుకెళ్లే వాళ్ళు చెప్తూ ఉంటారు. మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉందండి.
ఇది చూసుకో, ఇది లట్కన్ డిజైన్ వచ్చిన. ఇది ఓన్లీ నీకు సిక్స్ ఫిఫ్టీ పడుతుంది.
Hangings design with pearl work అండి. పర్ల్ వర్క్తో మీరు వర్క్ sarees కోసం తీసుకోవాలనుకున్నా కూడా బాగుంటుంది.
ఈ మోడల్ నీకు త్రీ ఫోర్ కలర్స్ వస్తుంది మేడం.
ఇది కాస్ట్
ఆరు వందల యాభై రూపాయలు,
సిక్స్ ఫిఫ్టీ.
Six fifty. ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి, మాది షాప్కు విజిట్ చేయ, వీడియో కాల్ చేయ, ఆల్మోస్ట్ రెడీ చూపిస్తా. ఇంకా నువ్వు కర్ కర్దానా లట్కన్ వచ్చిన మేడం, ఇది కొత్త న్యూ ట్రెండ్ ఉన్నది.
ఓకే,
ఓకే, ఇది ఓన్లీ నీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది అది.
ఇది చూసుకో, ఈ మొత్తం నీకు కడదానా లట్కన్ వచ్చినా నీకు. ఓకే, ఇది నీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఈ డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి రోజు.
మనకు ఒక జాల్ టైపు వచ్చిందండి, బీడ్స్తో అండ్ పర్ల్స్తో వర్క్ చాలా బాగా కనిపిస్తుంది. స్టిచ్ చేసిన తర్వాత ఇది తెలుస్తుంది.
ఇది చూసుకో మేడం,
ఇక్కడ చూడండి వర్క్ నీట్గా చాలా బాగుందండి.
వర్క్ వర్క్ నీట్గా వస్తుంది, లట్కన్ మొత్తం వస్తుంది. ఇది ఓన్లీ నీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఇక్కడ
కలర్స్ విషయానికి వస్తే మాత్రం మీరు ఇక్కడ చూడండి, ఒక పింక్లోనే ఎన్ని షేడ్స్ ఉన్నాయి చూడండి.
ఎన్ని షేడ్స్ ఉన్నాయి. ఇంకా నీకు వైలెట్ కావాలి, వైలెట్ వస్తుంది, మెరూన్ వస్తుంది.
పింక్లోనే ప్రతి కలర్లో కూడా మనకి షేడ్స్ ఉంటాయి. మీకు కావాల్సిన కలర్ ఖచ్చితంగా దొరుకుతుందండి.
ఓకే చూసుకో మేడం,
ఒక్కసారి షాప్ని కూడా మీరు విజిట్ అవ్వచ్చు.
చూసుకో, చాలా మంచి వచ్చిన. అదే నువ్వు బండల్ హోల్సేల్ కావాలి, హోల్సేల్ హోల్సేల్ మా దగ్గర చాలా వస్తుంది. మాది ఓన్ venturing ఉన్నాయి మేడం.
Okay
ఇది నీకు ఏ రేట్ పడుతుంది మేడం? ఓన్లీ ఆరు వందలు పడుతుంది నీకు, six hundred,
okay and single colour quantity కావాలన్నా కూడా మీరు వీళ్ళకి చెప్పి తీసుకోవచ్చండి.
only six hundred madam. చాలా మంచి ఉన్నది. పింక్లో అవి చాలా షేడ్స్ వస్తుంది.
వావ్,
ఇంకా నీకు మంచి మంచి వెరైటీ చూపిస్తా మేడం, చూసాను, స్కిప్ చేయలేవు, వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, డైరెక్ట్ చూసినా అదేవి చాలా మంచి మేడం. ఓకేనా? ఇంకా నీకు నెక్స్ట్ వాట్సాప్ గ్రూప్ మంచి జాయిన్.
వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, రెగ్యులర్ అప్డేట్స్ తెలుసుకోవచ్చు. అండ్ ఫొటోస్ వీడియోస్ తీసుకొని మీరు మీ వాట్సాప్ గ్రూప్స్లలో షేర్ చేసుకొని ఆర్డర్ తీసుకొని వీళ్ళ దగ్గర నుంచి పంపించవచ్చండి. మార్జిన్ అనేది ఉంటుంది, జీరో ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఇది చూసుకో, ఇది only five hundred, only five hundred,
Five hundred. ఇంకా కలర్స్ వచ్చేసి మనకి fancy sarees అండ్ పట్టు శారీస్లో ఏవైతే షేడ్స్ వస్తాయో అలాంటి షేడ్సే ఉంటాయి.
only five hundred.
So hundred percent మనకి మ్యాచింగ్ ఉంటుంది. అండ్ ఇంకా డిజైన్స్ కూడా సూపర్గా ఉంటాయండి.
ఇంకా అది చూసుకో మేడం, ఇది కొంచెం హెవీ వర్క్ వచ్చినా నీకు వన్ టూ ఫైవ్ తీసినా నీకు ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. నీ బల్క్లో ఆర్డర్ చేసినా సెవెన్ ఫిఫ్టీ చేస్తాను నీకు,
Okay okay wow
ఏడు వందల యాభై రూపాయలు చేస్తాను నీకు. చూసుకో, చాలా మంచి వచ్చినా నీకు. ఓకే, ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి మాది షాప్కు విజిట్ చేయి, వీడియో కాల్ చేయ, నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తాను మేడం. చూసుకో, ఓకేనా?
okay
ఇది ఒకటే రెండు కావాలి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. ఫైవ్ సెట్ టెన్ బుక్ చేసినా నీకు సెవెన్ ఫిఫ్టీ చేస్తా.
ఓకే హోల్సేల్ అండ్ రీటైల్ రెండు కూడా ఉంటుంది. బల్క్ ఆర్డర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. అంటే ఒకే కలర్ హండ్రెడ్ పీసెస్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు.
చూసుకో, నీకు కొంచెం షార్ట్లో షార్ట్లో చూపించిన నీకు మా దగ్గర చాలా స్టాక్స్ వస్తుంది నీకు. ఓకే, వెరైటీ నీకు చూపించలేవు అది వస్తుంది. ఇది చూసుకో మేడం, ఇది ఏ రేట్ పడుతుంది నీకు? Only seven fifty. Five set ten book చేయాలి.
ఓకే,
ఒకటి రెండు బుక్ చేసినా నీకు ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది మేడం. ఇంకా నీకు నెక్స్ట్ చూసుకో మేడం, ఇది treadwork వచ్చిన thread work plus hand work ఉన్నది,
ఇంకా హెవీ వర్క్ ఏంటంటే మ్యారేజ్ సీజన్ ఉంది కనుక మీకు హెవీగా కావాలి బ్రైడల్ కలెక్షన్ sarees కోసం అనుకుంటే కూడా.
మ్యారేజ్ సీజన్ ఉన్నాయి. చూసుకో, ఇది నీకు ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది మేడం.
వర్క్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది.
చాలా బాగుంది, ఇది ఎయిట్ హండ్రెడ్ పడుతుంది నీకు. ఇది బి కలర్స్ వస్తుంది మేడం, ఇది చూసుకో.
ఓకే,
ఓకే, ఇంకా నీకు డిజైన్స్ కలర్ కాలేదు షాప్కు విజిట్ చేయ, వీడియో కాల్ చేయ, నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తాను. ఇది కొంచెం నీకు షార్ట్లో చూపించిన నీకు.
చాలా బాగున్నాయంట designs.
ఇది చూసుకో, ఇది Contrast కావాలి కంట్రాస్ట్ బి ఉన్నాయి madam.
Okay, maroon and green combination, red and green combination ఇట్లా కూడా తీసుకోవచ్చు.
ఇట్లా బి ఉన్నది. ఓకే, మాది వీడియో కాల్ వాట్సాప్ చేసినవి చాలా మంచిగా ఉన్నాయి. ఇది ఓన్లీ నీకు హోల్సేల్ ప్రైస్ ఎయిట్ హండ్రెడ్ ఇస్తా మేడం. ఇది నీకు ఓన్లీ ఎనిమిది వందలు.
ఓకే, మీరు మార్కెట్లో ఇప్పటివరకు రాని డిజైన్స్ కూడా ఇక్కడ చూడొచ్చండి. కొత్త కలెక్షన్ అంతా కూడా మనం ఇక్కడైతే చూడొచ్చు. వందల కొద్ది వెరైటీస్ అండ్ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి.
ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది గోల్డ్ గల్లా వచ్చిన నీకు, గుడ్ కల్లా.
వాటర్ డ్రాప్ నెక్ ఇట్లా అంటూ ఉంటారు కదా,
ఓకే, ఈ మోడల్ అవి కొత్త న్యూ ట్రెండ్ ఉన్నాయి. ఇది నీకు wholesale price madam eight fifty చేస్తా.
పర్ల్స్ విత్ బీడ్స్తో వచ్చింది వర్క్.
ఒకటే కావాలి థౌజండ్ రూపీస్ పడుతుంది నీకు.
ఓకే
ఒకటే కావాలి ట్రిపుల్ నైన్ పడుతుంది. ఫైవ్ సే టెన్ బుక్ చేసినా నీకు ఎయిట్ ఫిఫ్టీ చేస్తా మేడం.
ఓకే,
ఓకేనా? చూసుకో, ఇది డిజైన్స్ మీకు చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చిన. ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా మంచి వచ్చిన నీకు చూసుకో మేడం.
ఈ నెక్లో కూడా మనకి ఇక్కడ డిజైన్ అనేది చూడండి, ఇది డిఫరెంట్గా వచ్చింది.
మొత్తం మా దగ్గర డిఫరెంట్ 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 వెరైటీస్ వస్తాయి మేడం.
వర్క్ అనేది చేంజ్ అవుతూ ఉంటు ఉంది కదా, ఇట్లా మీకు వెరైటీగా కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఒకసారి షాప్కి రండి, మేము ఎంత వీడియోలో చూపించినా మీకు అర్థం కాదు. షాప్కి వస్తే క్వాలిటీ తెలుస్తుంది అండ్ వర్క్ తెలుస్తుంది, మీ శారీకి ఎలా మ్యాచ్ అవుతుంది అనేది కూడా మీరే చూసుకొని తీసుకోవచ్చండి.
చాలా మంచి వచ్చింది నీకు. ఇంకా నీకు మస్తు వెరైటీ చూపిస్తా. ఇది కొంచెం నీకు షార్ట్లా షార్ట్లా చూపించిన నీకు. ఇది నీకు ఏ రేట్ పడుతుంది మేడం? ఒకటే తీసినా నీకు థౌసండ్ రూపీస్ ట్రిపుల్ నైన్ పడుతుంది. ఫైవ్ సే టెన్ బుక్ చేసినా ఎయిట్ ఫిఫ్టీ చేస్తాను నీకు హోల్సేల్ ప్రైస్. ఓకేనా? ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి మాకు చాలా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తాను మేడం. ఇది చూసుకో మేడం, నెక్స్ట్ వెరైటీ. ఇది హోల్సేల్ ప్రైస్ మేడం ఓన్లీ నీకు ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మేడం ఇది.
ఓకే,
ఓకేనా? ఐదు వందలు పడుతుంది నీకు. చాలా మంచి వచ్చిన నీకు ఇది చూసుకో చూసుకో మేడం, చాలా మంచి వచ్చిన. ఇది ఓన్లీ నీకు ఐదు వందలు పడుతుంది నీకు. ఓకేనా?
మీరు కలర్స్ చూసుకోండి, ప్రతి కలర్ కూడా ఉంటుంది. ఇంకా డిజైన్స్ అయితే ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఓకే, వైలెట్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదా, ఇంకా వైలెట్లో కూడా చాలా షేడ్స్ అయితే ఉన్నాయండి అండ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. మీకు ఇందులో హెవీ వర్క్లో కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి అండ్ సింపుల్గా ఉండాలి అన్నా కూడా ఉన్నాయి. Stone work, bead work, pearl work, thread work ఇలా చాలా రకాలు ఉంటాయండి వర్క్స్లో. ఇంకా ప్రైసెస్ అయితే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. మీరు బల్క్గా తీసుకున్నట్లయితే మీకు ప్రైస్ కూడా తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. అండ్ వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అయ్యి బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు జీరో ఇన్వెస్ట్మెంట్తో. హ్యాపీగా ఫొటోస్, వీడియో షేర్ చేయండి, జీరో ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు.
ఇది ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా మంచిది. ఓన్లీ నీకు థౌజండ్ రూపీస్ పడుతుంది మేడం, వెయ్యి రూపాయలు పడుతుంది నీకు.
కంప్లీట్ సిల్వర్ అండి, సిల్వర్ పైన సిల్వర్ వర్క్
చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి madam.
and heavy work. Neck కూడా సింపుల్గా ఏమీ ఉండదండి, ప్రతిదానికి కూడా డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది అండ్ హెవీగానే ఉంటుంది.
ఓకే, ఇది ఏ రేట్ పడుతుంది నీకు? Only thousand rupees, only thousand rupees.
Thousand rupees, కేవలం Thousand rupees. And బల్క్గా తీసుకుంటే ఒక ten pieces fifteen pieces ఓకే, ప్రైస్ అనేది తగ్గించిస్తారండి.
తక్కువ చేస్తా, తక్కువ చేస్తా. ఇంకా డిజైన్స్ కలర్ కావాలి మాది షాప్కు విజిట్ చేయ, వీడియో కాల్ చేయ, నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా. మా దగ్గర చాలా మంచి మంచి స్టాక్స్ వస్తుంది మేడం, కలర్స్ వస్తుంది.
దీంట్లో మనకి గోల్డెన్ టిష్యూ కూడా అవైలబుల్గా ఉంది. గోల్డెన్ టిష్యూలో కూడా డిజైన్స్ ఉంటాయి. అండ్ మీకు వర్క్ హెవీగా వద్దనుకుంటే నార్మల్ వర్క్లో కూడా ఉన్నాయండి.
ఇది చూసుకో మేడం, ఇది నీకు తక్కువ రేట్ చేస్తా. ఓన్లీ నీకు బల్క్లో తీసిన నీకు సెవెన్ ఫిఫ్టీ చేస్తా. ఒకటే రెండు గాలి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే,
ఓకే, మాకు డిజైన్స్ కలర్ చాలా స్టాక్ వస్తుంది. మాకు షాప్కు విజిట్ చేయ, వీడియో కాల్ చేయ, నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తాను మేడం. ఓకేనా? నీకు లైనింగ్ డిజైన్స్ వచ్చినా ఇది ఓన్లీ ఫోర్ హండ్రెడ్ పడుతుంది నీకు. ఓకేనా?
ఇది వర్షం డిజైన్ అని వస్తుంది.
వర్షం డిజైన్స్ వచ్చినా ఇది ఓన్లీ నీకు ఫోర్ హండ్రెడ్ చేస్తా మేడం. ఓకే, నాలుగు వందలు పడుతుంది.
ఓకే
చాలా మంచి మంచి డిజైన్స్ కలర్స్ వస్తుంది. ఓకేనా? ఇది నీకు మొత్తం ఓపెన్ చేసి షార్ట్లో మొత్తం చూపించిన నీకు. ఓకేనా? మాకు వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేయి, డైరెక్ట్ షాప్కు విజిట్ నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా. ఇది ఓన్లీ నీకు నాలుగు వందలు పడుతుంది హోల్సేల్ ప్రైస్. ఓకేనా మేడం? ఓకే,
ఓకే, కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. హ్యాండ్కి మనకి ఫుల్ వర్క్ అనేది వస్తుంది ఇలా.
ఇవి చాలా మంచి డిజైన్స్ వచ్చినది చూసుకో మేడం. ఓకే, మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేయి, నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా. ఇది కొంచెం నీకు షార్ట్లో షార్ట్లో మొత్తం వెరైటీ చూపించిన నీకు. ఓకేనా మేడం?
ఓకే
చూసుకో, చాలా మంచి మంచి వచ్చినా నీకు. ఇంకా డిజైన్స్ కలర్ కావాలి మాది షాప్కు విజిట్ చేయి, వీడియో కాల్ చేయి, నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా మేడం. ఇది చూసుకో, చాలా మంచి మంచి వచ్చినా నీకు. ఓకే, ఈ నీకు థౌజండ్ రూపీస్ పడుతుంది, సెవెన్ ఫిఫ్టీ పడుతుంది, వేరే వేరే చాలా రేట్స్ వెరైటీ నీకు చూపించిన నీకు. చూసుకో మేడం,
okay, light and dark షేడ్స్తో పాటు డస్టీ మ్యాచ్ కలర్స్ కూడా ఉంటాయండి. డస్టీ మ్యాచ్ కలర్స్ అనేవి బయట రెగ్యులర్గా దొరకవు, బట్ వీళ్ళ దగ్గర మనకి డస్టీ మ్యాచ్లో కూడా అన్ని కలర్స్ ఉంటాయి.
మొత్తం ఆల్మోస్ట్ వెరైటీ వస్తుంది మేడం. ఇంకా డిజైన్స్ కలర్ కావాలి మాది షాప్కు విజిట్ చేయ, వీడియో కాల్ చేయ, నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తాను మేడం. ఓకే, చాలా స్టాక్స్ వస్తుంది మా దగ్గర.
ఓకే,
ఇది చూసుకో మేడం, ఇది చాలా మంచి క్రష్లో వచ్చిన, అది మొత్తం పార్టీ వేర్ నీకు.
ఇప్పటి వరకు మనమైతే మగ్గం వర్క్ బ్లౌజెస్ కలెక్షన్ చూసాము. ఇంకా హాఫ్ శారీ కలెక్షన్ చూద్దాం. అందులోనూ వర్క్ ప్యాటర్న్లో చూపిస్తూ ఉన్నానండి. వర్కే కాదు, పట్టు ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉంటాయి.
ఓకే, ఇంకా చాలా డిజైన్స్ కలర్స్ వచ్చినా నీకు. ఓకే,
అండ్ దీనికి మ్యాచింగ్ దుపట్టా చూడండి, బార్డర్లో మనకి ఏదైతే కలర్ వస్తుందో అదే సిల్క్లో వచ్చింది దుపట్టా.
మొత్తం సెట్ వస్తుంది. ఇది ఓన్లీ నీకు ట్వంటీ టూ ఫిఫ్టీ పడుతుంది madam, twenty two fifty.
crush
చాలా మంచిగా వచ్చిందండి.
Cost
Twenty two fifty only.
twenty two fifty.
చాలా మంచిగా వచ్చింది.
ఇదంతా కూడా embroidery work with stone work అండి.
ఇది డిజైన్కు ఒకటే ఒకటే చూపించిన నాలుగు నాలుగు సెట్ వస్తుంది నీకు.
ఓకే,
ఇది షార్ట్లా కొంచెం చూపించిన నీకు. ఇది వీడియో వీడియో చాలా పెద్ద
జస్ట్ మీకు ఇక్కడ ఉంటాయని తెలియడం కోసం, ఐడియా కోసం చూపిస్తున్నాం అంతే.
చూపించాను.
ఒకసారి కాల్ చేయండి, మీకు కావాలంటే ఫొటోస్ కూడా పంపిస్తారు. అండ్ వీలైతే షాప్ని విజిట్ చేయండి, మంచిగా చూసుకొని తీసుకోవచ్చు.
చూసుకో, ఇది డస్టీ రేంజ్ బి వచ్చిన మేడం, చాలా మంచి.
Best match colour, colour combination కూడా సూపర్గా వచ్చిందండి.
ఇంకా చాలా వెరైటీస్ వస్తుంది మా దగ్గర. లెహంగా ఉండి నీకు ట్రిపుల్ నైన్ స్టార్ట్ ఉన్నాయి మా దగ్గర లెహంగా ఉండీస్ నీకు.
సెమీ స్టిచ్ లెహంగా కదా,
ఓకే, తక్కువ ధర కావాలి అదే బి ఉన్నాయి. ఇది బి నీకు చూపించిన, ఇది బి సెట్ వస్తుంది మొత్తం,
కంప్లీట్ సెట్ సెట్ వస్తుంది విత్ లైనింగ్ వస్తుందండి. లెహంగాకి విత్ లైనింగ్ వస్తుంది.
మొత్తం ఫుల్ వస్తుంది మేడం. ఓకే, బట్ వచ్చి ఇది నీకు ట్వంటీ ఫోర్ పడుతుంది మేడం.
ఇది పట్టు. ఓకే, అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు బార్డర్కి can can కూడా వేసి ఉంది. అండ్ విత్ లైనింగ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. దుపట్టా కాస్ట్ మనకి ఈజీగా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుందండి.
ఇది బట్ట దుపట్టా మంచిగా వస్తుంది మా దగ్గర అమ్మ.
అలాంటి
బట్ట దుపట్టా వస్తుంది ఇది.
Okay, chinon silk with cut work border అనేది వచ్చింది, విత్ స్టోన్ వర్క్ అనేది ఉంటుంది, with మ్యాచింగ్ దుపట్టా.
ఓకేనా, చూపించిన. ఇంకా డిజైన్స్ కావాలి మాకు వీడియో కాల్ యా వాట్సాప్ మెసేజ్ చేయి, గ్రూప్ జాయిన్ చేయి. అది మాది ఓన్ ఛానల్లో మదనీ sarees అదే జాయిన్ చేసినందుకు చాలా చాలా మంచి మంచి అప్డేట్ పడుతుంది.
ఓకే, అండ్ సైజెస్ ఉంటాయి కదా ఇందులో?
థర్టీ ఫ్రీ సైజ్ వస్తుంది ఇది, ఓన్లీ ఫ్రీ సైజ్.
ఓకే, కిడ్స్కి కావాలన్నా ఉంటాయా? కిడ్స్కి?
కిడ్స్కి ఉన్నాయి త్రీ ఫోర్ మోడల్స్ ఉన్నాయి, కిడ్స్కి ఎక్కువ లేవు, షార్ట్ కొంచెం తక్కువ మోడల్స్ ఉన్నాయి.
ఓకే, ఒకసారి మీరు కాల్ చేసినట్లయితే డీటెయిల్స్ అనేవి క్లియర్గా చెప్తారండి.